రైట్. మీ దృష్టిలో యేసు ప్రభు దేవుడా లేకపోతే రాముడు దేవుడా?
అసలు ఆ క్వశ్చన్ అడగకూడదు, తప్పది.
నేను అడుగుతా, మీరు చెప్పండి.
ఆహా, అలా కాదు, నేను ఇందాక చెప్పాను కదా, మీ నాన్నగారు గొప్పోడా మా నాన్నగారు గొప్పోడా అన్నట్టు ఉంటుంది, తప్పది.
నేను అడిగినా మీరు సమాధానం చెప్పండి.
ఇప్పుడు యేసు ప్రభు నాకు దేవుడు అయితే రాముడు హైందవ సోదరులందరికీ దేవుడు. నేను నమ్మనంత మాత్రాన ఆయన దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రం నాకు ఈయన దేవుడు కాకుండా పోడు కదా. సో కాబట్టి ఆ question question is very wrong. ఎందుకంటే దానివల్ల
కానీ మీరు చెప్పిన ఆన్సర్ నాకు నచ్చింది, మీరు మళ్ళీ చెప్పరా ఆన్సర్ నాకు?
నేను నమ్మనంత మాత్రాన వాళ్ళకి రాముడు దేవుడు కాకుండా పోడు, వాళ్ళు నమ్మనంత మాత్రాన నాకు యేసుక్రీస్తు దేవుడు కాకుండా పోడు. ఇక్కడ నేను యేసుప్రభు దేవుడు అని ఎలా నమ్ముతున్నానో అక్కడ వాళ్ళు కూడా రాముడు దేవుడు అని నమ్ముతున్నారు. సో దేవుళ్ళు ఎంతమంది ఉంటారా అనే ప్రశ్న వచ్చి Praise the Lord.
Praise the Lord, praise the Lord.
ఒక మాట ఒక మాట praise the Lord. మీరు ప్రైజ్ the lord మీరు ఏ ఉద్దేశంతో చెప్తున్నారు? మీరు యేసుప్రభు నమ్ముతున్నారా?
ఎవరు అంటే నమ్మితేనే చెప్పాలా?
మీరు యేసుప్రభు నమ్ముతున్నారా? నమ్మితే కదా చెప్తారు యాక్చువల్లీ.
రైట్. ఇంత ఇంతకు ముందుకు నేను సెక్యులర్ అని చెప్పేసి అన్నాను కదా, సెక్యులర్ అంటే మీనింగ్ ఏంది?
అవును, మీరు సెక్యులరా?
సెక్యులర్ అంటే మీనింగ్ ఏంది అంటున్నా?
అంటే సెక్యులర్ అంటే అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి,
అందరు బాగుండాలన్నా అందరినీ గౌరవించే వ్యక్తి, గౌరవించాలి కదా.
గౌరవించాలి, అందరినీ గౌరవించాలి.
సరే, ప్రైజ్ the lord.
అదే మీరు ప్రైజ్ the lord ఏ ఉద్దేశంతో చెప్తున్నారు నన్ను అడుగుతున్నాను, గౌరవంతో చెప్తున్నారు, నా మీద ఉన్న గౌరవంతో.
నేను గౌరవంతో చెప్తున్నా. అవును, నాకున్న గౌరవంతో నేను జై శ్రీరామ్ అంటున్నా, మీరు తిరిగి అనగలుగుతారా?
Okay, praise the lord. జై శ్రీరామ్ మీకోసం తప్పదు కదా, జై శ్రీరామ్.
రైట్.
మీ మీద నాకు ప్రేమ ఉంది, మీ మీద నాకు గౌరవం ఉంది. మీ మీరు నన్ను ప్రైజ్ the lord జై శ్రీ praise the lord జై శ్రీరామ్, జై శ్రీరామ్, నో డౌట్ జై శ్రీరామ్.
Praise Lord, praise Lord, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రైట్. ఇవాళ అంటే నేనైతే సాటిస్ఫై అయినా.
అంటే ఎందుకంటే నన్ను ప్రేమించి మీరు హిందువులైనా కూడా ప్రైజ్ the lord అన్నప్పుడు, నేను మిమ్మల్ని ప్రేమించి నేను క్రైస్తవునైనా కూడా మీరు జై శ్రీరామ్ అంటలో తప్పులేదు కదా.
నే రైట్, నేనైతే
మీరు మీరు నా కోసం తగ్గినప్పుడు నేను మీకోసం తగ్గాలి కదా.
Right, okay, thank you. నేను మీరు చెప్పరనుకున్నా, చెప్పిర్రు.
అలా ఏముండదు.
నేను సాటిస్ఫైడ్గా ఇంటర్వ్యూ చేస్తా ఉన్నా.
నేను నేను మీకోసం, మీరు నా కోసం.
అంటే.
అప్పట్లో చాలా లంగా పనులు చేసేవాడిని, ఇప్పుడైతే అట్లా లేను, చాలా మారిపోయినా. ఇప్పుడు చాలా మంచిగా ఉన్నా నేను. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత చాలా మారిపోయినా, ఒక పాస్టర్గా ఉన్నా, నేను ఒక బోధకునిగా ఉన్నా అని అన్నారు కదా. అంటే గతంలో ఎన్ని పాపాలైనా చేసి దాని తర్వాత ఇప్పుడు ప్రాయశ్చిత్తం కావాలి అని చెప్పేసి మొక్కుకుంటే ఆ పాపాలు, గతంలో చేసిన పాపాలన్నీ కడిగేసుకున్నట్టు అయిపోతుందా?
అంటే యాక్చువల్లీ ఒక మనిషి మారితే, పశ్చాత్తాపం చెందితే, మళ్ళీ పుడితే, ఆ పాతది చచ్చి కొత్త జీవితం, కొత్త బతుకు మొదలెట్టాలనే నిశ్చయత ఎప్పుడైతే అంతరాత్మలో మొదలైందో ప్రతి చోట ఈ వెసులుబాటు ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ కరుణాకర్ సుగ్గుంతో నేను డిబేట్ చేశా గతంలో.
ఓకే.
అప్పుడు కూడా హరినామస్మరణ చేస్తే రాక్షసుల పాపాలన్నీ తొలగిపోయి వాళ్ళు హరి హరి అంటే అంటే వాళ్ళు మనసు మారదు యాక్చువల్లీ, వాళ్ళు అలా దుర్మార్గంగానే ఉంటారు. కానీ హరి హరి అని హరినామస్మరణ చేసినందుకు వాళ్ళందరినీ స్వర్గానికి తీసుకెళ్తాడు హరి. అంటే దేవుని స్మరణ వల్ల పాపాలు తొలగిపోతాయనే బిలీఫ్ మీ హిందూ మతంలో కూడా ఉంది. ఇక్కడ మారు మనసు లేకుండా కూడా తీసుకెళ్ళినట్టుగా.